Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో <clears throat> మన ఛానల్లో వీడియోస్ అయితే లేట్గా వస్తూ ఉన్నాయి కదా, దానికి కారణం నేనే అనమాట. అంటే నేనే అనుకున్నాను, మీకు ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను, రోజు వీడియో అయితే పెడతానండి, పలానా టైంలో అయితే వస్తుంది అని చెప్పి కూడా పెట్టాను. కానీ వెంటనే ఒక యూట్యూబ్ అప్డేట్ అయితే విన్నాను అనమాట. అదేంటంటే రోజు వీడియోస్ పెట్టద్దు, రోజు వీడియోస్ పెడితే మీ ఛానల్లో వ్యూస్ అనేవి ఎక్కువ రావు అని చెప్పేసి అన్నారనమాట. ఇక నేను నా ప్రాసెసే వాడుతున్నాను. అంటే యాక్చువల్గా నేను అంతకుముందు వాడిన ప్రాసెస్ ఏంటంటే, ఒక రోజు వీడియో పెడితే మళ్ళీ రోజు విడిచి రోజు వీడియో పెట్టేదాన్ని. తర్వాత ఏం చేశానంటే, చాలా చాలా వీడియోస్ ఉన్నాయి కదా, అవన్నీ ఎప్పుడు పెట్టాలి ఏంటి అని ఆలోచిస్తే లాగ్ అయిపోతుంది అని చెప్పి కంటిన్యూషన్గా పెట్టడం స్టార్ట్ చేశాను. అయినా కరెక్ట్ టైం లేదని కరెక్ట్ టైం సెట్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా అదే టైం అయితే ఫాలో అవుతాను, కానీ బట్ రోజు మార్చి రోజు కానీ 2 daysకి ఒక్కసారి కానీ వీడియో అయితే పెడతానమాట. ఈరోజు వీడియో అయితే మా ఇంటి దగ్గర తెలిసిన తమ్ముడు అనమాట. సో ఆ తమ్ముడిది 3 days పెళ్లి కొడుకుని చేయడం, హల్దీ చేయడం అండ్ పెళ్ళి, రిసెప్షన్ ఇలా అన్నీ జరిగినాయి అనమాట. ఆ ఈవెంట్స్ అన్నిటికీ మా స్ట్రీట్ మొత్తం అయితే అటెండ్ అయ్యాము, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వేడుకలన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఈ రోజు వీడియోలో మాత్రం ఓన్లీ పెళ్లి దాకే ఉంటుంది, రిసెప్షన్ది ఇంకొక వీడియోగా పెడతాను. ఎందుకంటే ఇప్పటికే అది చాలా ల్యాగ్ అయిపోయింది అనమాట. ఇంకా పెడితే మీకు బోర్ వచ్చేసిద్ది చూడ్డానికి. అందుకనే కొన్ని కొన్ని పాయింట్స్గా తీస్తూ వాళ్ళల్లో పెళ్ళి ఎలా జరుగుతుంది అండ్ మాలో అయితే ఎలా జరుగుతుంది అని కూడా కొన్ని కొన్ని డిఫరెన్సులు చెప్తూ అయితే వీడియో తీశాను. పెళ్ళి అండ్ హల్దీ అవన్నీ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది చూపించబోతున్నాను అనమాట. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా 9 o'clockకి, ఈరోజు 9 o'clockకి వీడియో అయితే వస్తుంది, కన్ఫామ్గా చూసేయండి. అండ్ మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి, thank you so much. 2 days 3 days అయితే కానీ మన ఛానల్లో వ్యూస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. అందుకనే 2 days 3 days ఆగాల్సి వస్తుంది, ఏమనుకోవద్దు. బట్ అయితే వీడియో మాత్రం పెడుతూనే ఉంటాను, 2 daysకి కానీ 3 daysకి కానీ. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let start our video.
రేపు పెళ్లి కొడుకుని చేస్తామనగా ముందు రోజు నైట్ ఆంటీ అయితే మమ్మల్ని అందరినీ పిలిచింది, పూలు గుచ్చుదాం సరదాగా రమ్మని. ఇంకా మేము వెళ్ళి అయితే పూలు గుచ్చేసి ఫోటోలు దిగేసి వచ్చాం. ఇంకా డే 1 స్టార్ట్ అయిపోయింది. డెకరేషన్ ఎలా చేసేవు ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. నేను వచ్చేసరికి అప్పటికి 9:30 అయిపోయింది. అప్పటికి కొంతమంది వచ్చారు, ఇంకా ఎక్కువ మంది అయితే ఎవరు రాలేదనమాట. కనిపించిన ఇద్దరు అక్కలు కూడా రాధికక్క, పర్వీన్ అక్క అని. సో మా బ్యాచ్ అనమాట వాళ్ళు కూడా. అప్పటికి ముగ్గేసేసి పేటేసేసి దాని మీద దుప్పటి కూడా వేసేసి అన్ని బుంగల్లో నీళ్లు కూడా పెట్టేశారనమాట బిందెల్లో. ఇది రాత్రి మేము అందరం డెకరేషన్ చేసింది. అదిగోండి కొత్త పెళ్ళికొడుకు అయితే, కొత్త పెళ్ళికొడుకు మొత్తం వచ్చి చూసుకుంటున్నాడు అనమాట. అండ్ వాళ్ళ నాన్న, పక్కన ఆంటీ వచ్చారు కదా, ఆ ఆంటీ అనమాట, వాళ్ళ అమ్మ అనమాట. కొత్త పెళ్లి కొడుకు పేరు కీర్తి చంద్ర. సో మేమందరం కీర్తి కీర్తి అని పిలుస్తాం అనమాట.
బిందెల్లో నీళ్లు పట్టేసి వాటిలో పూలేసేసి అవన్నీ డెకరేషన్లు చేసేసి అవన్నీ వాళ్ళు అయితే చేసేసారు. ఇంకా ఎవరైతే రాలేదు కెమెరామ్యాన్స్ కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళందరూ అయితే సిద్ధం చేస్తున్నారనమాట. ఇంకా ఈ లోపు అయితే తోడు పెళ్లి కొడుకుని అయితే తీసుకొని వచ్చేసారు. తోడు పెళ్లి కొడుకు బుజ్జోడు అనమాట, చాలా చిన్న పిల్లోడు, ఏమీ తెలియవు అనమాట. ఇంకా కీర్తిని అయితే కూర్చోమంటే కూర్చుంటున్నాడు. ఇంకా తోడు పెళ్లి కొడుకుని కూడా తెచ్చి కూర్చోబెట్టాలి కదా, సో వాడికి ఎలా కూర్చోవాలో అంటే ముందు ఏ కాలు పెట్టి కూర్చోవాలో తెలియదు కాబట్టి ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ముందు ఈ కాలు పెట్టాలని చెప్పి పెట్టేసి కూర్చోబెట్టేశారనమాట వాళ్ళిద్దరిని అయితే. అప్పటికి కూడా జనాలు అయితే ఎక్కువ ఏం రాలేదండి. అంటే మా స్ట్రీట్లో వాళ్ళ వరకే పిలిచారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్, అప్పటికి వీళ్ళందరూ రాలేదుగా ముందు, తర్వాత వీళ్ళందరూ అయితే వచ్చేసారనమాట. ఇంకా వీలోపు వీళ్ళని కూర్చోబెట్టి ఆంటీ వాళ్ళు హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా ఆంటీ <clears throat> కీర్తికి 3 సార్లు, తోడు పెళ్లి కొడుకు కూడా 3 సార్లు అయితే కళ్ళద్దేశారనమాట. గొంతు అయితే సరిగ్గా లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఏదన్నా మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తే. ఇంకా తర్వాత అయితే నలుగు పెట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ సున్నిపిండి అయితే పెడతారు కదా, సో సున్నిపిండి పెట్టేసి ఇంకా మళ్ళీ ఇద్దరికి అనమాట, ఇద్దరికి చేస్తారు అలాగే. సో మా సైడ్ కూడా ఇలాగే ఉంటుంది, కాకపోతే ఫస్ట్ మాకు ఏంటంటే ఆయిల్ పెడతారనమాట. ఏంటి ఆయిల్ పెట్టలేదని నేను అనుకున్నాను, కానీ మళ్ళీ ఏమోలే అని నేను కామ్గా ఉన్నాను, ఏం చెప్పలేదనమాట. సో ఆంటీ పెట్టేసిన తర్వాత మళ్ళీ అంకుల్ కూడా అయితే ఇద్దరికి పెడుతున్నాడు అనమాట. చాలా బాగా జరిగిందండి ఆ రోజు. కానీ మొత్తం ఎంజాయ్మెంట్ అయితే మీకు పెట్టట్లేదు, ఓన్లీ మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఆంటీ అంకుల్ అక్షింతలు వేసి ఫోటోలు దిగేసి అయితే వెళ్ళిపోయారనమాట ఆ రోజుకి. ఇక తర్వాత మెల్లిమెల్లిగా అందరూ నలుగులు పెట్టేసి అక్షింతలు అయితే వేశారు. ఈ అక్కే రాధిక అక్క అనమాట, అంటే వాళ్ళ చుట్టాలే అవుతారనమాట. తర్వాత సీత ఆంటీ వచ్చింది. ఈ ఆంటీ కూడా మా స్ట్రీట్లో ఆంటీయే, సీత ఆంటీ అనమాట. సీత ఆంటీ అప్పుడు అనింది, ఇదేంటి ఆయిల్ పెట్టకుండా నలుగు పెడుతున్నారు అని చెప్పి. అప్పుడు ఆంటీ ఆయిల్ పెట్టేసి సున్నిపిండి కూడా పూసి అప్పుడు అక్షింతలు అయితే వేశారనమాట. అంటే ఆంటీ అంత పెద్దరికంగా చెప్తారనమాట, అన్నీ తెలియనివన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. అందరికీ స్ట్రీట్లో వాళ్ళందరికీ బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు ఆంటీ కూడా. అలా ఆంటీ చెప్పంగానే అప్పుడు ఆయిల్ అయితే పెట్టి అప్పుడు ఇది పూసారనమాట, నలుగైతే పూసారు. బాగా చేశారండి, చాలా బాగా చేశారు. 3 days కూడా అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్, మధ్యాహ్నం దాకా అక్కడే సరిపోతూ ఉందన్నమాట. అలా ఎంజాయ్ చేసాము. కానీ మొత్తం తీయలేము అండ్ కొంతమందికి కనపడటం కూడా ఇష్టం ఉండదు కాబట్టి నేను అన్నీ అయితే పెట్టట్లేదు. ఇంకా కీర్తి వాళ్ళ ఫ్రెండ్ అనమాట తనైతే. సో తను కూడా నలుగు పూసేసి అక్షింతలు వేసేసి ఫోటోలు దిగేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ అక్క పేరు జ్యోతి అక్క, మీరు ఎప్పుడు చూసుండరు ఏ వీడియోస్లో, ఫస్ట్ టైం ఈ వీడియోలో అయితే చూసారనమాట. ఇంకా అందరు నలుగు పెడుతుంటే అలా అయితే టైం అయిపోతుంది అని చెప్పేసి అందరూ మెల్లిమెల్లిగా వచ్చేసి అక్షింతలు వేసేసి అయితే వెళ్ళిపోతున్నారు. సత్యక్క, ఈ అక్క పర్వీన్ అక్క, నెక్స్ట్ లావణ్య అక్క బ్యూటీ పార్లర్ అక్క, నెక్స్ట్ ఈ అక్క దుర్గక్క, ఇక అందరికన్నా లాస్ట్ నేనే చిన్నదాన్ని కాబట్టి నేను ఫైనల్గా వచ్చి నేను కూడా అక్షింతలు వేసి వీడియో వచ్చిందా అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. వేరే అమ్మాయి చేత తీపిస్తున్నాను. ఫైనల్గా వీళ్ళ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా మా స్ట్రీట్ అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాం. దిగేసిన తర్వాత ఇంకా హల్దీ అయితే Start అయిపోయింది అనమాట. ఆ రోజు ఏం చేశారంటే చన్నీళ్ళతోనే ఫస్ట్ 2 చెంబులు పోయంగానే ఐస్ గడ్డలు వేసారా ఏంటి అని అంటున్నాడు అనమాట కీర్తి. అంత చల్లగా ఉన్నాయంట వాటర్. తర్వాత కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టుకొని వచ్చారులేండి. ఫస్ట్ నీళ్ళు పోసినప్పుడు చాలా చలి పుట్టింది ఇద్దరికి. ఈ చిన్నపిల్లాడు ఏంటంటే ఇంక తల ఉంచుకొని కూర్చున్నాడు. తర్వాత అప్పుడు మేము టిఫిన్ చేసేసి వచ్చేసాము ఆ లోపు. తర్వాత మేమందరం పూలు చల్లడం, నీళ్ళు పోద్దామని బిందెలు పట్టుకొని అందరం నీళ్ళు అయితే పోసామన్నమాట. అవన్నీ వీడియోస్ తీయలేదు, ఫొటోస్ మాత్రమే తీసాము. తర్వాత మేము కూడా ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేసి తడి చేసి వచ్చేసాం. ఇంకా మీకు ఇల్లు అయితే చూపించలేదుగా, అందుకని దూరంగా మా ఇంటి అప్స్టైర్ నుంచి వాళ్ళ మిద్దె మీద కనిపిస్తుందని అది చూపించాను. నెక్స్ట్ డే 2 రోజు ఏంటంటే, డే 1 రోజు మేము గ్రీన్ అనుకున్నాం, చాలామంది గ్రీనే వేసుకొని వచ్చాం. డే 2 ఏమో రెడ్ అనుకున్నాం. అండ్ రథసప్తమి కూడా ఆ రోజు. ఆ రోజు అయితే నేను కొంచెం లేట్గా వెళ్ళాను అనమాట. ఆంటీ కూడా లేట్గానే రమ్మన్నారు, ఇంకా దానికన్నా లేట్గా అయితే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆంటీ నలుగు పెట్టడం కూడా అయిపోయింది. తర్వాత అంకుల్ వచ్చారు, అంకుల్ కూడా నలుగు అయితే పెడుతూ ఉన్నారనమాట. అండ్ మా ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చేసి వాళ్ళందరూ కూడా పూసే అదే అక్షింతలు వేసేసి, అక్షింతలు వేయలేదు అనుకుంటా బహుశా. అప్పటికైతే అందరూ నలుగు పెట్టడం అయితే అయిపోయింది. టిఫిన్లు కూడా చేసేసి కూర్చున్నారు. నాకైతే కొంచెం ఆ రోజు నీరసంగా ఉందని లేట్గా వచ్చానమాట. ఇంకా అంకుల్ కూడా కీర్తికి తోడు పెళ్ళికొడుక్కి ఇద్దరికి కూడా నలుగు పెట్టేసి అక్షింతలు వేశారు. ఫ్యామిలీని ఎప్పుడు చూడలేదు కదా, ఆ కీర్తి వాళ్ళ చెల్లి అనమాట, చెల్లి అమ్మ నాన్న. ఇంకా మేమందరం ఆ రోజు రెడ్ వేసుకున్నామని అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగాము. ఇంకా ఆ రోజు కూడా సేమ్ హల్దీ అయితే జరిగింది. ఆ రోజు కూడా వేడి నీళ్ళు అయితే పెట్టారు, అందుకనే చక్కగా పోయించుకున్నారనమాట. ఈ పిల్లడు మ్యాజిక్ అయితే తల ఉంచుకొనే కూర్చున్నాడు, ఫేస్ మీద పడితే చలి పుట్టిద్ది అని చెప్పేసి తల మీద నుంచి అలా నీళ్ళన్నీ కారిపోతా ఉన్నాయి. తల ఎత్తమన్నా ఎత్తట్లేదు అనమాట పిల్లోడైతే. ఇంకా ఆ రోజు అదంతా జరిగిందనమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా మేము తడవకూడదులే, ముందు రోజు ఏమైందంటే తడిచి అప్పుడు రీల్స్ చేసి ఫోటోలు దిగి అవన్నీ చేసాము. ఇంకా తర్వాత రెడ్ శారీ వేసుకొని వచ్చినప్పుడు ఓన్లీ రీల్స్ చేద్దాంలే తడవకూడదులే అనుకున్నాం. ఆంటీ ఒప్పుకోలేదనమాట. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నారు కదా ఆంటీ, ఆంటీ అయితే అస్సలు ఒప్పుకోలేదు, తడవాల్సిందే ఈరోజు నేను కూడా తడుస్తానని చెప్పేసి తడుపుదామని మా దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను, కొంచెం వీడియో తీసా. ఈ సెకండ్ డే ఏంటంటే కొంచెం రావడం లేట్ అయిపోయిందిగా, ఏం పెట్టారు ఏంటి అనేది మీకు చూపించలేదుగా. సెకండ్ డే ఏంటంటే ఎదురువైపు ఆ బిందెలు పెట్టడం అవన్నీ ఏం చేయలేదు, కావాల్సిన నలుగుకి కావాల్సిన వరకే పెట్టుకొని చేసుకున్నారనమాట. ఫస్ట్ డే చేసినప్పుడు చాలామంది వచ్చారు, అంటే కొంతమంది ఎక్కువ మందే వచ్చారు. సెకండ్ డే చేసినప్పుడు చాలా తక్కువ మంది వచ్చారు. అయినా కానీ బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు మాత్రం. ఇంకా ఆంటీ కూడా తడిచారు, మేము కూడా తడిచాము ఆ రోజు కూడా. ఇంకా ఆ రోజు కూడా రీల్స్ అయితే ఏం చేయలేదు బహుశా.
రీల్స్ చేసాం. రీల్స్ ఆ రోజు పెళ్లి కొడుకుతో సహా అందరం కలిసి రీల్స్ అయితే చేసామండి. ఇంకా అలా మెల్లిగా అందరూ వాటర్ అయితే పోసారు, మేము కూడా వాటర్ పోసాం అనమాట. ఎన్ని వీడియోస్ తీయడానికి ఆ రోజు ఎవ్వరు లేరు పిల్లలు. అదిగోండి ఇంకా ఆంటీ అయితే స్టార్ట్ చేసేసారు, పిల్లల మీద పెళ్లి కొడుకు మీద అందరి మీద నీళ్లు పోసేసి మా దగ్గరికి రాబోతుందనమాట. ఇంకంతే లఘు లఘు మేమైతే పరిగెత్తాం అనమాట. ఇంకా అక్కడ వాళ్ళు అందరూ నీళ్లు కొట్టుకుంటూ ఉన్నారు. ఆంటీ వెళ్ళి సడన్గా రాధిక అక్క అని చెప్పానుగా, ఆ అక్క మీద అయితే పోసేసింది. ఇంకా అక్క తడిస్తే మా బ్యాచ్ ఊరుకుంటుందా, అక్క వచ్చి మా మీద అందరి మీద కుమ్మరిచ్చింది అనమాట. పైన ట్యాంక్ ఉంటుంది, సో ఇంకా ఆ ట్యాంక్లో నీళ్ళన్నీ ముంచేసి పిచ్చ పిచ్చగా ఎంజాయ్ అయితే చేసాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు కూడా. ఫుల్గా డ్యాన్స్లు కూడా వేసామన్నమాట. అంటే ముందు రోజు మా బ్యాచ్ వరకే వేసాం, కానీ తర్వాత రోజు ఇంకా వాళ్ళోళ్ళు మా వాళ్ళు అందరం కలిసి చాలా వరకు డ్యాన్సులు అయితే వేసాం. కానీ ఇంకా మళ్ళీ పిల్లలకి టైం అవుతుంది, లంచ్ బాక్సులు పెట్టాలి అని చెప్పి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారని నేను కూడా వచ్చేసాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట ఆ రోజు కూడా. Next day 3.
Hi hello పెడతానే, బాగుంటది.
ఏంటి యూట్యూబ్ ఛానల్ లో పెడతావా? పర్వీన్ తీలా, పర్వీన్
పర్వీన్ పర్వీన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hi, hello, hi hi.
ఇంకా థర్డ్ డే అనమాట. ఆ రోజు మధ్యాహ్నంగా ఇంకా పెళ్ళికైతే వెళ్ళాలి. సో ఆ రోజు అయితే ఎల్లో థీమ్ అనుకున్నాము, అందుకని అందరం ఎల్లో శారీస్ అయితే వేసుకొని వచ్చామన్నమాట. ఇంకా పెళ్లి కొడుకు వచ్చేలోపు మేము కొన్ని ఫొటోస్ దిగి, మళ్ళీ పెళ్లి కొడుకు వచ్చి కూర్చోపెట్టిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా ఆంటీ అంకుల్ నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఆ రోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎల్లోనే కట్టుకోవాలని ముందుగానే చెప్పేసాం అనమాట. అంటే ఫస్ట్ డే మేము మా స్ట్రీట్ మా గ్యాంగ్ వారు అనుకున్నాము, సెకండ్ డే నుంచి అందరికీ చెప్పాము, అందరూ అవే శారీస్ అయితే కట్టుకొని వచ్చారనమాట. ఇంకా మేము టిఫిన్ చేసేసి ఇక్కడ ఏంటి ఈరోజు స్పెషల్గా బిందెలు అయితే కనిపిస్తున్నాయని అనుకొని వచ్చి ఇంకా బిందెలు అయితే తెప్పించారంట. వాటిలో ఫుల్గా నీళ్లు నింపేసి గులాబీ రేకులు అయితే వేసేసి ఉంచారనమాట. ఆ రోజైతే నీళ్లు లేవు, తడవ ఉందే హ్యాపీగా అనుకున్నాము. కానీ తర్వాత వచ్చి మమ్మల్ని ఫుల్గా అయితే తడిపేసేసారనమాట.
A few moments later.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ 4:30 ఆ టైంకి పెళ్లి బస్ అయితే బయలుదేరి Eluru పక్కన ఇది ఉంది కదండి, పేరు కూడా గుర్తురావట్లేదు, తంగెళ్ళమూడి దగ్గర అనమాట పెళ్ళి అయితే. సో మేమైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే ఇక్కడ పెద్ద హాల్ అయితే ఉంది, ఇలా రౌండ్ టేబుల్స్ వేసి. ఇంకా అక్కడ అందరూ ఏం చేశారంటే అక్కడ స్నాక్స్ పెట్టారు, పానీపూరి, చాట్, సమోసా అవన్నీ అయితే పెట్టారు. వాటర్ అంటే పానకం బిందెలు తెస్తారు కదా, సో పానకం అవన్నీ అయితే ఇచ్చారు. మా ఫ్రెండ్స్ అందరు కూడా అవన్నీ తినేసి కూర్చొని మీటింగ్లు వేస్తూ ఉన్నారనమాట. ఫోటోలు తీసుకున్నారండి, ఫోటోలు తీసుకున్నారండి అని చెప్పి పిలిచారు. కానీ నేనైతే వీడియోలు తీసుకుంటూ ఉన్నాను. ఎవరికి వాళ్ళు అందరు కూర్చొని మీటింగ్లు అయితే వేశారనమాట. అప్పటికి నేను కూడా తినేశాను. గబాన వచ్చి రాగానే దప్పికేసిందనమాట. అంతసేపు అంటే బస్సులో చాలామంది రష్ అయిపోయి హెవీగా అనిపించింది. అక్కడే పెట్టారు ఫుడ్ అంతా అయిపోయిందని చూపిస్తున్నాను అనమాట. ఇంకా మేమందరం అయితే పైన కదా, అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా ఉంది, సెకండ్ ఫ్లోర్లో పెళ్ళి అనమాట. సో మేము అందరం తినేసి వీడియోలు తీసుకొని ఫోటోలు దిగేసి అప్పుడు పైకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అందరం కలర్ఫుల్గా చాలా కలర్ఫుల్ శారీస్తో అయితే వెళ్ళామన్నమాట. అంటే అందరం ఒకటే అనుకున్నాము వర్క్ బ్లౌజెస్ వేసుకోవాలని, అందుకనే అందరం వర్క్ బ్లౌజెస్ వేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఆ వెనక అద్దం ఉంది కదా, అక్కడ నుంచి కనిపిస్తున్నాను నేను, అందుకనే స్పెషల్గా తీస్తున్నాను. పైకి వచ్చేసరికి ఇలా పల్లకి లాగా పట్టుకొని ఇంకా అక్కడ కెమెరా మ్యాన్స్ వాళ్ళందరూ అయితే ఫోటోలు తీస్తున్నారు. చిచ్చుబుడ్లు లాగా పెట్టారు, స్మోక్ లాగా పెట్టారు, అవన్నీ అయితే థీమ్ లాగా బాగా పెట్టి ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నారనమాట. చాలా బాగుందండి, చాలా చల్లగా ఉందన్నమాట ఆ పొగ అయితే. ఇంకా తర్వాత లోపలికైతే వెళ్ళిపోయారు, ఆ పల్లకీతో సహా లోపలికైతే వచ్చేసారనమాట. ఇక్కడ పికాక్ స్టైల్లో ఒక దాన్ని ఏమంటారు, పల్లకి లాగానే సేమ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చోడానికి అట్లా ఒకటైతే పెట్టారు థీము. మరి అది ఉపయోగించారో లేదో మాకైతే తెలీదు. అంటే బస్ దిగంగానే పెళ్లి కొడుక్కి కాళ్ళు కడగడం అవన్నీ కూడా చేశారు, కానీ ఆ టైంలో నా దగ్గర ఒక చిన్న పాప ఉందనమాట, అందుకనే వీడియో అయితే ఏమీ తీయలేదు అక్కడ. పైకి వచ్చేసిన తర్వాత మాత్రం చాలా బాగా చేశారనమాట. మేము ఇంట్లోనే రెడీ అవ్వబట్టి సరిపోయింది, మేము ఇక్కడికి వచ్చి రెడీ అవుదాం అనుకున్నాం కానీ ఆ పప్పులో ఏమి ఉడికే కాదనమాట. ఇదిగోండి పెళ్లి మండపం అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్ని ఒరిజినల్ ఫ్లవర్స్ అనమాట అవన్నీ. మధ్యలో ఎక్కడో కొంచెం మాత్రమే డూప్లికేట్ ఫ్లవర్స్, ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఫ్లవర్సే. ఇక పెళ్లి కూతురు కూడా అయితే రెడీ అయ్యి వచ్చేసింది అనమాట. ఇంకా పెళ్లి కూతుర్ని పీటల మీద అయితే కూర్చోబెడుతున్నారనమాట. కీర్తి అయితే ఇంకా రూమ్లో ఉన్నాడు. ఫస్ట్ పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి పెళ్లి కూతురుతో ఫేస్ కనిపించలేదే అనుకున్నాను రాగానే, తర్వాత కూర్చున్న తర్వాత జూమ్ చేస్తే కనిపించింది అనమాట. ఇంకా పెళ్లి కూతురు పూజ అయిపోయి పెళ్లి కూతురు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చారు. సేమ్ పెళ్లి కొడుకు కూడా ఇక్కడ వీళ్ళు కొబ్బరి బొండమే ఇచ్చారు. మా సైడ్ ఏంటంటే తాంబూలం ఇస్తారనమాట. వీళ్ళు ఏంటంటే ఒకళ్ళ పేరు ఒకరు మార్చుకొని కొబ్బరి బండమే పెట్టారు. తర్వాత కంకణం కట్టుకున్నారు. కంకణాలు కట్టుకొని కొంత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకు డ్రెస్ మార్చుకొని అయితే వచ్చాడు. డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని కూడా తీసుకొని వచ్చారు. అప్పుడు పెళ్లి కూతురు కొబ్బరి బొండం పెళ్లి కొడుక్కి ఇచ్చి వాటి మీద పాలులాగా ఏదో పోసారండి. మరి అది ఎందుకు చేశారనేది నాకు కూడా తెలీదు. అట్లా కొబ్బరి బొండం ఒకటి, దీన్ని ఏంటి గుమ్మడికాయ అండి, తినే గుమ్మడికాయ ఉంటుంది కదా, సో ఆ తినే గుమ్మడికాయ ఒకటి, ఆ రెండు ఇచ్చి పాలైతే పోసారు. ఎందుకు పోసారో తెలియదు. ఇంకా ముహూర్తం టైం అయితే అయిపోయింది. 2-3 నిమిషాల్లో ముహూర్తం కూడా ఆసనమైందనమాట. ఇంకా జీలకర్ర బెల్లం అయితే ఇచ్చేసారు. ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారనమాట. పెళ్ళి అయితే అయిపోయింది. అంటే జీలకర్ర బెల్లం పెడితే పెళ్ళి అయిపోయినట్టే అంటారు కదా, సో ఇంకా పెళ్ళి అయితే అయిపోయిందనమాట. ఇద్దరిని జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు మాకందరికీ అక్షింతలు అయితే ఇచ్చారు. ఇంకా మేము అందరం స్టేజ్ మీదకి వెళ్ళేసి అక్షింతలు కూడా వేసేసామన్నమాట.
అకేషన్ చాలా బాగా జరిగింది. అంటే కొంచెం వీళ్ళల్లో కొంచెం డిఫరెంట్గా జరిగింది, మాలో కొంచెం డిఫరెంట్గా జరుగుతుంది అనమాట. తర్వాత మేము మీల్స్ చేసేసి వచ్చేసాము. ఇంకా అక్కడ కూడా వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అప్పటికి టైం అయితే 10 o'clock అలా అయిందనమాట. 8:49కి జీలకర్ర బెల్లం పెడితే 10 o'clockకి మళ్ళీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పీటల మీదకైతే వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టారు. ఇక్కడైతే ఒక పెద్ద ఫ్లెక్సీ అయితే పెట్టారనమాట. ఆ ఫ్లెక్సీలో ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి రింగు తొడగడం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి రింగు తొడగడం, ఇంకా వాళ్ళ స్టైల్లో ఫొటోస్, ఇంకా అవన్నీ అయితే ఫ్లెక్సీ మీద వస్తూ ఉన్నాయని ఇంకా అవన్నీ మేము కూడా ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అంటే అప్పటికి పిలవలేదు అనుకుంటా ఆంటీ వాళ్ళు, బహుశా పిలవలేదండి అప్పటికైతే. ఇక వాళ్ళు Eluru లోనే జరిగింది అనుకుంటా నాకు తెలిసి. ఇంకా అవన్నీ వస్తుంటే నేను ఇంకా అవన్నీ అయితే వీడియోలు తీస్తూ ఉన్నాను అనమాట. పెళ్లి కూతురు అయితే చాలా బాగుంది, రజిత పెళ్లి కూతురు పేరు. ఇక్కడ కూడా ఈ స్టైల్ నాకు బాగా నచ్చింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రింగ్, పెళ్లి కూతురు ఫింగర్కి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫింగర్కి రింగ్ పెట్టడం, ఇలా హక్ చేసుకున్నట్టు చాలా బాగా పెట్టాడు. చాలా స్టైల్స్ తీశారు, చాలా క్లారిటీగా తీశారు ఫొటోస్ కూడా. అంటే ఫ్లెక్సీలో చూస్తుంటే మనకు బాగా కనిపిస్తున్నాయి, మీకు వీడియోలో అయితే కొంచెం బ్లర్రీగా కనిపిస్తున్నాయి. పెళ్లి కూతురు వాళ్ళ అక్క, పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి అనమాట వాళ్ళిద్దరు. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అక్క ఒక గిఫ్ట్ ఇచ్చింది వీళ్ళిద్దరికి, అండ్ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి కూడా వీళ్ళిద్దరికి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చింది. ఇవన్నీ జరిగినాయి. ఆ తర్వాత ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొన్ని స్టైల్స్ ఆఫ్ ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు కెమెరామెన్స్. ఇంకా పెళ్ళి అదే తాళిబొట్టు కట్టే టైం అయితే వచ్చేసింది అనమాట. పెళ్లి కూతురు ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ఈ ఏడవడం అనేది చాలా తగ్గిపోయింది ఈ రోజుల్లో. నా అప్పుడైతే నేను అసలు ఏడవలేదులేండి. 2 తాళిబొట్లు కడతారుగా, సో వీళ్ళకి కూడా 2 తాళిబొట్లు అయితే కట్టారనమాట. నా అప్పుడైతే నేను అసలు ఏడవలేదు, లాస్ట్లో ఏడ్చానమాట. అప్పగింతలు కూడా అయిపోయిన తర్వాత ఏడ్చానమాట. మా అమ్మ మా అత్తయ్య వాళ్ళకి అన్నీ చెప్పేటప్పుడు నాకు ఏడుపు వచ్చింది. ఇంకా మేమందరం కూడా వెళ్ళి అక్షింతలు వేసేసి ఇంకా నేను స్టేజ్ మీదే ఉండి కాసేపు ఇక వీళ్ళు తలంబ్రాలు పోసుకోవడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇద్దరు చేతుల తలంబ్రాలు పెట్టి చెంబు పెట్టి దాని మీద కొబ్బరికాయ అయితే పెడతారు కదా, సో వీళ్ళకి కూడా అలాగే చెంబు పెట్టి కొబ్బరికాయ అయితే పెట్టారనమాట. అంటే వీళ్ళు కూడా ఓసీ కిందకే వస్తారండి, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు. బ్రాహ్మిన్స్ ఒకలా చేస్తారు, వైశ్యస్ ఒకలా చేస్తారు, రెడ్డీస్ ఒకలా చేస్తారు, యాదవాస్ ఒకలా చేస్తారు. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. సో వీళ్ళ పద్ధతిలో ఎలా చేశారనేది నేను చూపిస్తున్నాను. మీ పద్ధతిలో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. సో అలా వాళ్ళు తలంబ్రాలు అయితే పోసుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంక మేమైతే స్టేజ్ దిగేశాను. ఇప్పుడు బాల్స్ అనమాట. మేమైతే మా పెళ్ళికి బాల్స్ వేసుకున్నాము, పూలు వేసుకున్నాము, తలంబ్రాలు చాలా పోసుకున్నాం అనమాట. వీళ్ళు కొంచెం తక్కువే పోసుకున్నారు. తర్వాత ఇద్దరు ఫస్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి దండలు అయితే వేసింది. 3 రకాల దండలు వేశారండి. అంటే ఒకటి గులాబీ దండ, ఇంకొకటి ఏదో పూసల దండ, ఇంకోటి లవ్ షేప్స్లో ఉంది దండ, ఆ దండ కూడా వేసింది అనమాట. మా అప్పుడైతే 2 దండలే వేశారు. మాకు వేసేది కూడా 2 దండలే. పూసలది ఎవరికైనా వేస్తారు అండ్ పూలది కూడా ఎవరికైనా వేస్తారులేండి. వీళ్ళు ఇంకొకటి స్పెషల్గా వేసుకున్నారు. తర్వాత భర్త కాళ్ళకి దండం పెట్టుకోవడం అనమాట. మా అప్పుడు ఏంటంటే తాళిబొట్టు కట్టినప్పుడే దండం పెట్టుకుంటాం, వీళ్ళు తర్వాత పెట్టుకున్నారు. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి దండలు వేయడం. తర్వాత ఇంకా కొంగులు ముడేయడం అనమాట. 7 అడుగులు నడవాలి కదా, సో అందుకని కొంగులు ముడేయడము. 7 అడుగులు నడవడం అయితే నేనైతే గమనించలేదు. తర్వాత ఇంకా కాళ్ళకి మెట్టలు పెట్టడం అనమాట. మా సైడ్ అయితే మేనత్తో ఎవరో పెడతారండి, మాకైతే మా అత్తయ్య పెట్టింది అనుకుంటాను. అంటే మేము గుళ్ళో చేసుకున్నాం కాబట్టి మా అత్తయ్య పెట్టింది. ఇంకా తర్వాత కాళ్ళు దొక్కుకోవడం ఉంటుంది కదా, ఆ కార్యక్రమం అయితే జరుగుతుందనమాట. ఇక్కడైతే ఒక సీన్ గుర్తు చేసుకున్నా, కితకితల సినిమాలో ఆ అమ్మాయి ఆ అబ్బాయి కాలు దొక్కినప్పుడు ఆ అని అరుస్తాడు కదా, ఆ సీన్ అయితే గుర్తొచ్చింది. తర్వాత బిందెలో రింగ్ వేయడం. ఈ బిందెలో రింగ్ అప్పుడు మా పెళ్ళి గుర్తొచ్చింది. 3 సార్లు నేనే తీసాను అనుకుంటా, మా ఆయన కాకుండా. ఇక్కడైతే వీళ్ళిద్దరూ సమానంగానే తీశారండి, 3 సార్లు సమానంగానే తీశారనుకుంటా. అంతగా గమనించలేదు కానీ నేనైతే 2 సార్లే వీడియో తీశాను, మూడోసారి తీయలేదు. మా పెళ్ళప్పుడైతే 2 సార్లు నేను, ఒక్కసారి మా ఆయన, అలా ఏదో చేసామన్నమాట. అలా జరిగింది మా పెళ్ళప్పుడైతే. అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. ఇక్కడ పెళ్ళి చూస్తుంటే అవన్నీ గుర్తొచ్చినాయి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఆడబిడ్డతో కూడా ఆడిపిస్తున్నారు బిందెలాట. మా సైడ్ అయితే అలా ఉండదు, వీళ్ళ సైడ్ అయితే ఇలా ఉంది. అదే నేను చెప్తుంది, కొన్ని క్యాస్ట్స్లో కొన్ని డిఫరెన్స్గా ఉంటాయన్నమాట. ఇది కూడా ఎందుకు చేశారనేది తెలియదు అనమాట నాకు. ఇలా ఎందుకు చేస్తారు వీళ్ళ సైడ్ అనేది నాకు తెలీదు. వీళ్ళకి కూడా 3 సార్లు అయితే ఆడిపిస్తారు. ఇక్కడ కూడా ఆడబిడ్డ ఆవిడ ఇద్దరు సేమ్గానే తీసినట్టున్నారు. అంత క్లారిటీగా అంత పరీక్షగా అయితే చూడలేదండి, వీడియోలో చూడడం తప్పించి. ఆ తర్వాత ఆడబిడ్డ ఇంకా హారతి అయితే పడతారు కదా, సో వీళ్ళు మేమేంటంటే ఎర్రనీళ్ళు హారతి పడతాము, వీళ్ళు ఏంటంటే ఇది కర్పూర హారతే దేవుడికి ఇచ్చేసి వీళ్ళకైతే కళ్ళద్దారు. ఇంకా వాళ్ళు అరుంధతి నక్షత్రం చూడడానికి అయితే వెళ్ళారనమాట. ఇక మేము మళ్ళీ ఫ్లెక్సీలో కొన్ని ఫొటోస్ నేను వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా అవన్నీ మళ్ళీ వస్తూ ఉంటేనే అవన్నీ వీడియోలు అయితే తీస్తూ ఉన్నాను. అంటే పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టడం అని, పెళ్లి కూతురికి ఆర్నమెంట్స్ పెట్టడం అని, వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళ రిలేటివ్స్ ఫోటోలు దిగడము. ఇంకా అదిగోండి చూసారుగా పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టడం, ఇందాక పెళ్లి కూతురికి నగలు పెట్టడం, ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ అమ్మ నాన్న కూడా బట్టలు పెట్టుకోవడం, ఇవన్నీ అయితే ఎంగేజ్మెంట్ పిక్స్ అనమాట. అవన్నీ మనం చూడలేదు కాబట్టి మనకు కూడా ఈ పెళ్లిలోనే ఆ ఎంగేజ్మెంట్ పిక్స్ అన్నీ కూడా ఫ్లెక్సీలో వేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము అవన్నీ కూడా చూసాము కూర్చొని. ఎవరి పాటికి వాళ్ళు మీటింగ్స్ అయితే పెట్టారనమాట. అండ్ నిద్ర కూడా ఫుల్గా నిద్ర వస్తూ ఉండిందనమాట. అసలు మైండ్ అయితే డిస్టర్బెన్స్గా ఉండింది. అప్పటికి టైం ఎంత అనుకుంటున్నారు, ఆల్మోస్ట్ 11:30 అట్లా అయిపోయింది. మాకైతే పిచ్చ బోరు కొట్టింది. మేము ఈ పిక్స్ అన్ని వీడియోస్ తీసుకుంటూ పక్కన ఇందాక నెమలి షేప్లో ఒక రథంలాగా ఉందన్నాను కదా, దాని మీద కూర్చొని కొన్ని ఫొటోస్ కూడా అయితే దిగేసామన్నమాట. ఇంకా అప్పగింతల టైం అయితే వచ్చేసింది. వాళ్ళు ఈలోపు అరుంధతి నక్షత్రం కూడా చూసేసి వచ్చారు. అప్పగింతల టైం వచ్చినప్పుడు నా పెళ్ళి గుర్తొచ్చింది. నేనైతే ఏడ్చాను అనమాట. మా అమ్మ చెప్పి, మా అత్తయ్య వాళ్ళకి చెప్పి, మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అది ఇది అని చెప్పి మా అమ్మ ఏడ్చేసరికి ఇంకా నాకు కూడా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా పెళ్లి కూతురు ఏడవలేదు అనుకుంటా బహుశా, ఏమో అదైతే నేను అంతగా గమనించలేదులేండి. ఆ పెళ్ళి మండపము మనకి కొంచెం దూరంగా ఉండేసరికి నేను అంతగా గమనించలేదు. అన్నీ ఫ్లెక్సీల్లోనే వీడియోలు తీస్తే ఇక్కడే చూస్తూ ఉన్నాను అనమాట. పెళ్లి కొడుక్కి 3 సార్లు పాలతో ఇలా చేతులకి రాస్తారు. అండ్ పెళ్లి కూతురు నాన్నకి, పెళ్లి కూతురు అమ్మకి అందరికైతే అలా పోస్తారనమాట. అప్పటికి టైం 12:30 అయింది. ఇంకా మేమందరం అయితే బస్సు ఎక్కేసాము. వెళ్ళేటప్పుడు చాలా రద్దీగా ఉంది, సీటు కూడా దొరకలేదు. అందుకని వచ్చేటప్పుడు మేము ముందే ఎక్కేసి కూర్చున్నాం అనమాట. మేము వచ్చిన పెళ్లి బస్సు ఇదే అనమాట. ఎవరికాళ్ళు హ్యాపీగా కూర్చొని నిద్రపోయి అందరం ఇంటికి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 2 o'clock అయింది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, నాకు తెలిసి మీ అందరికి బాగా నచ్చుంటుంది. మీలో కూడా పెళ్ళిళ్ళు ఇలాగే జరుగుతాయా, ఇంకా ఏదన్నా డిఫరెంట్గా జరుగుతాయా అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి నాకు. అండ్ హల్దీ ఫంక్షన్స్ ఎప్పుడైతే మేము కొన్ని కొన్ని స్కిప్ చేసి వీడియోలో పెట్టాను, కానీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, తర్వాత మేము కూడా నీళ్లు పోసుకోవడం అవన్నీ జరిగిందని. అవన్నీ మీకైతే చేర్చలేదు, కానీ వీడియోస్ కూడా తీయలేదు కొన్ని. అంటే ఆ నీళ్ళు పోసుకునేటప్పుడు మన చేతిలో ఫోన్లు ఉంటే ఇంక అంతే మటాష్ అయిపోతాయిగా, అందుకని వీడియోస్ కూడా తీయలేదనమాట. అంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు నా వాయిస్ ఉంటుంటే మీకు కూడా అర్థమై ఉంటుంది, ఫుల్గా కేకలు అవన్నీ వేసి వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది, వాటర్ అవన్నీ చేంజ్ అయినాయి కదా, అందుకని కొంచెం వాయిస్ కూడా చేంజ్ అయిందనమాట. అది సంగతి అయితే. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అండ్ ఎలా అనిపించింది ఏంటి, మీలో కూడా పెళ్ళిళ్ళు ఇలాగే చేసుకుంటారా లేదా అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.